జోష్యం జోష్యం చిలక జోష్యం.
అరే చిలక జోస్యం, రండి తమాషా చూద్దాం. కాలేజీ టైం అవుతుంది. పర్వాలేదే, ఫస్ట్ అవర్ తెలుగు పరమ బోర్. కమాన్.
చిలక జోష్యం. రండమ్మా రండి, కూర్చోండి.
అరే చిలక జోస్యం,
శుభం. ఓ అబ్బో, రాధాకృష్ణులు. ఆ శుభం. నీ మనసు వెన్నపూసలాడిదమ్మా. నీకు మంచి మనసున్నవాడు వస్తాడు, మగడవుతాడు. <laughs> కానీ పెళ్లికి ముందర కొంచెం కొంచెం చికాకులున్నాయి. ఆఖరికి శుభమే జరుగుతుంది.
ఏమిటే నీ బొంద జోస్యం? ఏమిటిది? After all it is a bird. దీనికి నీ ఫ్యూచర్ గురించి తెలుసా?
గీత, నువ్వు చెప్పించుకోవే.
No, I'm not stupid like you.
పర్వాలేదు, జస్ట్ ఫర్ ఫన్.
ఆమె చేత్తోటే ఇవ్వాలి.
నువ్వే ఇవ్వవే ప్లీజ్.
ఆంజనేయుడు నీకు ఒళ్ళంతా పొగరే, నీకు కోతిలాంటి మొగుడొస్తాడు. కదిల్తే చాలు, మెదిల్తే చాలు, మక్కిలెరగదంతాడు.
ఇదంతా వట్టి హంబక్. ఈ పక్షి ముక్కుకి దొరికిన కార్డల్లా తీస్తుంటే వీడి నోటికొచ్చిందల్లా కూస్తున్నాడు.
ఏమ్మాయ్, మర్యాద మర్యాద. మా చిలక తెలియని విషయం అంటూ లేదు.
అలాగా? ఇందాకటి కార్డు మళ్ళీ ఇప్పుడు తీయమను.
Good idea. ఈ దెబ్బతో చిలక జోస్యం బండారం బయటపడిపోతుంది.
అంత తేలిక కాదమ్మా చిలకమ్మా. నీ శక్తికి పరీక్ష చూపించు నీ మహత్యం. దా భగవాన్, <laughs> మళ్ళీ ఆంజనేయుడే చూడండి.
ఇదిగో.
<laughs> నీది అదృష్ట జాతకం. అదృష్ట దేవత నిన్ను వరిస్తుంది.
ఆ సంగతులన్నీ మా ఊరు చిలక చెప్పింది లేవయ్యా, ఈ ఊరు చిలక కొత్త సంగతులు ఏమన్నా చెప్తుందేమోనని.
చెప్తుంది చెప్తుంది. నీ మనస్సు హుషారైనది, నీ మాట మధురమైనది. నువ్వెప్పుడూ నవ్వుతూ ఉంటావు, నలుగురిని నవ్విస్తూ ఉంటావు. నీ చెయ్యి చల్లనిది. నీ చేతి మీదుగా 10 మందికి ఆకలి దప్పులు తీరుస్తావు. నువ్వు మంచి వాళ్ళని ఆకర్షిస్తావు.
రండి పోదాం.
అమ్మయ్యా చిలకమ్మా, ఆడపిల్లల ముందు నా పరువు కాపాడావు.
చిలకమ్మ, 10 మందిలో నా పరువు కాపాడావు.
ఇది తంతుందిరా.
వెంకన్న, పొద్దున్నే పాలు పితకుండా ఎక్కడ తెచ్చాడబ్బా? ఏమిట్రా ఇది? ఎవరు కట్టారు ఇలా?
దొంగలండి దొంగలు. రాత్రి దొంగలు వచ్చి నన్ను కట్టేసి గేదెల పాలని పితుక్కుపోయారు.
అయ్యయ్యో, ఉండు, వీళ్ళ రోగం కుదురుస్తాను.
1 2 3 4.
నమస్కారం సేనాపతి గారు.
ఓ చంద్రమ్మ, ఏమిటి ఈ మధ్య నల్లపూస అయిపోయావు?
ఏం చెప్పమంటారు, ఆ రౌడీ ముక్కలతో చచ్చే రోజులు వచ్చాయి.
ఏం జరిగింది? ఏం చేశారు?
నిన్న రాత్రి దొంగతనంగా మా ఇంటికి వచ్చి నా గేదెలు పాలన్నీ పిండుకుపోయారు.
అంతేనా?
అంతేకాదు, 2 తొట్టెలు నీళ్లు కూడా పట్టుకుపోయారు.
నీళ్లు దొంగతనం చేశారా? కొత్తపేట రౌడీలై ఉంటారు దుష్టులు, వాళ్ళని శిక్షిస్తాం.
అందుకే సాయం కోసం మీ దగ్గరికి వచ్చాను.
రేపు రాత్రికి మా సైనికులు వచ్చి మీ గేదెలు కాస్తారు.
రేపు రాత్రికా? వాళ్ళు ఈ రాత్రికే వస్తే?
చంద్రమ్మ, వాళ్ళు దొంగలు, వాళ్ళకి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉన్నాయి. వాళ్ళు ఈ రాత్రికి రారు, రేపు రాత్రికే వస్తారు. వాళ్ళని శిక్షిస్తాం, నిన్ను రక్షిస్తాం. రుసుమిచ్చి వెళ్ళు.
ఎంత ఇచ్చుకోమంటారు?
1000 రూపాయలు. 500 అడ్వాన్స్ ఇయ్యి, 500 పని అయ్యాక ఇవ్వచ్చు.
మరీ రేట్లు పెంచేస్తున్నారు.
ఏ నువ్వు పాల రేటు పెంచలే?
100 రూపాయలు తగ్గించుకోండి.
ఏమి లాభం లేదు, ఇచ్చి వెళ్ళు.
ఇదిగోండి.
జగమే మాయా.
ఓ లింగం గారా, రండి రండి, సొక్కేసుకుంటారా?
ఈవేళ శనివారం అయ్యా, తీర్థప్రసాదాలు ముట్టం.
నమస్కారం.
నీతో ఒక వ్యవహారం మాట్లాడాలని వచ్చాను.
ఏమిటి సంగతి?
ఆ తెలియనట్టు అడుగుతావు. ఆ చంద్రమ్మ లబోదిబోమని నా దగ్గర పరిగెత్తుకుని వచ్చిందయ్యా.
తెలుసు, వస్తుందని.
ఇదిగో ఈ 500 ఉంచు.
ఏమిటి 500లేనా?
మళ్ళీ అలాంటివి ఏం చెప్పకు, ఏదో ఆడకూతురు పాపం. ఇదిగో మా గ్యాంగ్ తోటి ఆ దొడ్లోనే ఉంటాం మేము, మీ గ్యాంగ్తో నువ్వు ఒకటికి వచ్చేసి అక్కడే ఇద్దాం. మరేంటి మరి?
అలాగే.
ఇదిగో ఇంకో సంగతి, యుద్ధం కాస్త నిలబాటుగా చేయాలయ్యా. మరే 5 నిమిషాలు చేసి పారిపోయారనుకో, ఇదేదో లాలోచి వ్యవహారం అనుకుని పసిగట్టేస్తారు. దాంతో మన వ్యాపారం దెబ్బతింటది. తర్వాత మీ వాళ్ళతో చెప్పోయా, మీ వాళ్ళు మరి చెదకొట్టేస్తున్నారని మా వాళ్ళు గోల పెట్టేస్తున్నారు.
అలాగే
మరి మన బిజినెస్ దెబ్బతింటది. సరే, రేపు రాత్రి జ్ఞాపకం పెట్టుకో, మర్చిపోక.
సార్, మీరు వెళ్ళండి.
ఏరా?
మందులు తనగండి బాబా, కళ్ళు వస్తాయి బాబా. ఏంటి మందు ఇచ్చి వెళ్ళిపోతారండి బాబు గురువారు.
Good morning boss. Good morning boss. Good morning boss.
Good morning boss.
Good morning boss.
Good morning boss. Good morning sir. Sorry sir, sorry. Good morning sir. Good morning. Good morning. Good morning.
చంద్రమా, చంద్రమా, దుష్టులను శిక్షించేశాం, నీకేం భయం లేదు. ఇక నీ గేదెల పాలు క్షేమం. మిగతా పైకు
రేపొద్దునే తెచ్చిస్తానండి.
రేపు పొద్దునిస్తావా?
వస్తాను. లింగం గారు, ఇదిగోనండి బాకీ 500. రేపు రాత్రికి మా ఇంటికి భోజనానికి రావాలి.
ఏంటి సంగతి?
రేపు నా పుట్టినరోజు పండగ. కోడిని కోసి పలవ చేస్తాను, తప్పకుండా రావాలి.
అయ్యయ్యయ్యయ్యో, ఎంత అదృష్టం, ఎంత అదృష్టం, ఎంత అదృష్టం, ఎంత అదృష్టం.
అమ్మా, అమ్మా, సేనాపతి గారు, ఈ ఉద్యోగం నాకు పర్మనెంట్ కావాలంటే ఎన్ని యుద్ధాలు చేయాలి?
ఒకటి అయిందిగా, ఇంకా 9.
అయ్య బాబోయ్, ఈ ఒక్క యుద్ధానికే ఒళ్ళు హోనం అయిపోయింది. ఇక నెక్స్ట్ యుద్ధంలో వీరమరణం తథ్యం. బతుకుంటే బండొట్టు తిని బతుకుతాను. వస్తానండి.
ఆగాగాగాగు, మొదట్లో ప్రతివాడికి ఇలాగే ఉంటుంది, క్రమంగా అలవాటైపోతుంది.
కాదులేండి, నేను స్ట్రిక్ట్ అహింసావాదిని, గాంధీ గారి శిష్యుణ్ణి. శాంతి సమరాలు తప్ప అశాంతి సమరాలు చేయనని ఒట్టేసుకున్నాను. ఆ సంగతి మర్చిపోయి మీ సైన్యంలో చేరాను. ఇప్పుడు గుర్తుకొచ్చింది. వస్తానండి.
యుద్ధం అంటే విందు భోజనం అనుకున్నాడు ఆత్మకుడు.